రాష్ట్ర కమిటీని బీజేపీ ప్రకటించింది. ముగ్గురు ప్రధాన కార్యదర్శులు, ఎనిమిది మంది రాష్ట్ర ఉపాధ్యక్షులతో కమిటీ ప్రకటించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి జ్యోతి కిరణ్ అడిగి తెలుసుకుందాం. జ్యోతి కిరణ్, రాష్ట్ర కమిటీలో ఎంతమందికి చోటు కల్పించారు, ఆ వివరాలేంటి?
ఆ అశ్విని, బీజేపీ రాష్ట్ర కమిటీని కాసేపు క్రితమే రామచంద్రరావు ప్రకటించారు. ఏదైతే జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆమోదం మేరకు రాష్ట్ర అధ్యక్షుడు కాసేపు క్రితం రాష్ట్ర కమిటీని పూర్తి రాష్ట్ర కమిటీని ప్రకటించారు. అయితే రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా ముగ్గురిని, అంతేకాకుండా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎనిమిదిని, రాష్ట్ర కార్యదర్శులు కూడా ఎనిమిది మందిని నియమించారు. అంతేకాకుండా ఒక ట్రెజరర్తో పాటు ఆఫీస్ సెక్రటరీని కూడా నియమించిన పరిస్థితి. మొత్తంగా వీరితో పాటు రాష్ట్ర ఆ పార్టీకి సంబంధించినటువంటి మోర్చాలు ఏవైతే ఏడు ఉన్నాయో ఆ ఏడు మోర్చాలకు సంబంధించినటువంటి అధ్యక్షులను కూడా కొత్త వారిని నియమించారు. అందులో ఏడు మోర్చాలలో రెండు మోర్చాలకు మహిళా మోర్చా అటు ఓబీసీ మోర్చాకు సంబంధించి ఆ పాత వారినే మళ్ళీ రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగిస్తున్నారు. అయితే ఏదైతే ప్రధాన కార్యదర్శి ఆ పోస్టులు ఉన్నాయో అవి ఆ పార్టీకి సంబంధించి ఆ కీలకంగా ఉంటాయి. ఆ పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి పోస్టుల్లో చూసుకున్నట్టయితే ఆ తూర్ల వీరేంద్ర గౌడ్ తో పాటు ఎన్ గౌతమ్ రావు, వేముల అశోక్లను రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా నియమించారు. అంతేకాకుండా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బూర నర్సయ్య గౌడ్, డాక్టర్ కాసం వెంకటేశ్వర యాదవ్, బండారి శాంతకుమార్, ఎం జయశ్రీ, పల్లి మాధవి, కళ్యాణ్ నాయక్, రఘునాథ్ రావు, బండా కార్తిక రెడ్డిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించారు. ఈ ఎనిమిది మందిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించిన పరిస్థితి. అంతేకాకుండా రాష్ట్ర కార్యదర్శులుగా శ్రీనివాస్ రెడ్డి, కొప్పు భాష, భరత్ ప్రసాద్, బండారు విజయలక్ష్మి, స్రవంత్ రెడ్డి, కరణం పరిణిత్, బద్దం మైపాల్ రెడ్డి, తట్టుపల్లి రవికుమార్, దేవికి వాగ్దేవిని ట్రెజరర్ గా నియమించారు. జాయింట్ ట్రెజరర్ గా విజయ్ చరణ్ జైన్ ను నియమించారు. అంతేకాకుండా చీఫ్ స్పోక్స్ పర్సన్ గా ఎన్వి సుభాష్ ను అయితే నియమించిన పరిస్థితి. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఏడు మోర్చాలు ఉన్నాయో ఏడు మోర్చాలలో ఐదు మోర్చాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు మాత్రమే, రెండు మోర్చాలకు సంబంధించిన అధ్యక్షులు అయితే కొనసాగిస్తున్నారు. మహిళా మోర్చా మేకల శిల్పారెడ్డి గతంలో కూడా రాష్ట్ర అధ్యక్షులు, ఇప్పుడు శిల్పారెడ్డికి మరొకసారి అవకాశం కల్పించారు. యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా గణేష్ కుందేను నియమించారు. కిసాన్ మోర్చాకు సంబంధించి లక్ష్మీనరసయ్యతో పాటు ఎస్సీ మోర్చాకు సంబంధించి క్రాంతి కిరణ్, ఎస్సీ మోర్చా నేనావత్ రవినాయక్, ఓబీసీ మోర్చా గంధమల్ల ఆనంద్ గౌడ్, గంధమల్ల ఆనంద్ గౌడ్ ప్రస్తుతానికి కూడా ఓబీసీ మోర్చా అధ్యక్షుడు కొనసాగుతున్న వారికి మళ్ళీ అవకాశం కల్పించారు. మైనార్టీ మోర్చాకు సంబంధించి సర్దార్ జగన్మోహన్ సింగ్ కు బాధ్యతలు అయితే కట్టబెట్టారు. మొత్తంగానైతే రాష్ట్ర కమిటీ ప్రకటన పట్ల బీజేపీ ఆనందం వ్యక్తం చేస్తుంది. ఎందుకైతే రాష్ట్ర కమిటీ వస్తుంది రేపో మాపో ప్రకటిస్తున్న ఒక నెల రోజుల నుంచి నడుస్తుంది. అయితే నెల రోజుల తర్వాత ఒకసారి కమిటీ ప్రకటించడంతో బీజేపీ శ్రేణులు కానీ అటు చోటు దక్కిన వాళ్ళు కూడా సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అశ్విన్.
ధన్యవాదాలు జ్యోతి కిరణ్.